Silent please, silent.
Silence.
ఓకేనా?
అందరికీ నమస్కారం. గత 10 రోజుల కిందట జరిగినటువంటి ఒక సంఘటన పట్ల నంద్యాల జిల్లా పోలీసు అధికారి మరియు ఇతర అధికారులు ఎందుకో పాత్రికేయులకు న్యాయం చేయలేకపోతున్నారు అనిపిస్తూ ఉంది. సరే, మా అధికారులు ఏమేమి ఆలోచన చేస్తున్నారో మాకైతే తెలియదు. మాకు జరిగినటువంటి అన్యాయాన్ని గత 10 రోజుల నుంచి మేము వారికి విన్నవించినా కానీ వాళ్ళ నుండి ఎలాంటి స్పందన లేదు. దీనిపై మా యొక్క నిరసనను తెలియజేసేదానికి మా పాత్రికేయుల, మా ఏపీయూడబ్ల్యూజే అసోసియేషన్ తరఫున పాత్రికేయులు అందరం కలిసి ఈరోజు ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. రేపు బేస్తవారం రోజున మన సెంటర్లో ధర్నా చేసేదానికి నిర్ణయించినారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కొత్తగా నంద్యాలకు వచ్చినటువంటి ఐపీఎస్ అధికారులు నంద్యాలలో ఉన్నటువంటి జర్నలిస్టులు పోలీసులకు అగ్రెసివ్గా ఎప్పుడన్నా పనిచేశారా లేదా అనేది ఇక్కడ పనిచేసిపోయినటువంటి అధికారులను, ఇక్కడ ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, రిటైర్డ్ ఇండ్ల దగ్గర ఉండే వాళ్ళతో ఒకసారి వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకుంటే బాగుంటుందేమని నా యొక్క ఆలోచన. ఎందుకంటే బహుశా చాలామందికి పోలీసులకు, ఇప్పుడున్నటువంటి పోలీసులకు అతి కొద్ది మందికి తెలిసి ఉంటుంది. ప్రస్తుతం బనగానపల్లెలో సీఐగా ఉన్న ప్రవీణ్ కుమార్ వన్ టౌన్ ఎస్ఐగా ఉన్నప్పుడు ఒక లాకప్ డెత్ జరిగింది. అప్పుడు సిఐ రాఘవరెడ్డి గారు ఉన్నారు. ఆ రాఘవరెడ్డి సిఐ గారు మీడియా ఉందని పిలిచి జరిగింది తప్పు, ఒక ఎస్ఐని ఇబ్బంది పెడతారు మీ ఇష్టము అని అంటే ఏ ఒక్క పాత్రికేయుడు ఆ వార్తను ప్రసారం చేయలేదు. అతనిపైన ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసిన సంఘటన ఒకటి. అలాగే మొన్న ఎలక్షన్లకు ముందు సుబ్బరామిరెడ్డి గారు, సుబ్బిరెడ్డి గారు ఆయన ఒక తోట లైన్ చెందిన దళిత యువకుడు ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోతే దాన్ని కూడా మీడియా మిత్రులు సూసైడ్ చేసుకుంటే దాన్ని కూడా మీడియా మిత్రులు ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారుల సూచనల మేరకు దాన్ని కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది.
సుబ్బిరామిరెడ్డి దళితులు సూసైడ్.
అదేవిధంగా ఒక డిఎస్పి ఒక మహిళతో అక్రమ సంబంధాలు ఉన్నటువంటి ఫోటోలు వస్తే ఆ రోజుల్లో మీడియాకు వస్తే కూడా మీడియా ప్రతినిధులు ఎలాంటి ఇది లేకుండా చేయడం జరిగింది. నంద్యాల సబ్ డివిజన్లో ఒక పుణ్యక్షేత్రంలో ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి సంజీవర్ గేట్లో ఒక లాడ్జీలో ఒక మహిళతో రాసలీలలు ఉంటే అది కూడా దొరికితే కూడా మీడియా అప్పుడు డిఎస్పీ హర్నాథ్ రెడ్డి గారు అందరినీ పిలిచి దాన్ని ఇది చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎస్పీలు ఆకి రవికృష్ణ గారిని, సీతారామంజనులు కానీ, రాజశేఖర్ బాబు కానీ, సుధీర్ కుమార్ రెడ్డి కానీ, చిరువోలు శ్రీకాంత్ గారు కానీ, కొనిజేటి రోశయ్య ముఖ్య
సుధీర్.